పిచ్చి పిచ్చి సినిమాలు చూసి బట్టలు చింపుకునే వాళ్ళున్న ఈ జనరేషన్ లో ఇలాంటి అమ్మాయిల వల్ల దేశానికి గర్వం దక్కుతోంది. తిన పేరే రీతూపర్ణ. Rolls Royce jet engine division లో జాబ్ తెచ్చుకున్న మొట్టమొదటి భారతీయ మహిళ. ఇరవై సంవత్సరాల వయసులోనే రోల్స్ రాయిస్ నుండి డెబ్బై రెండు లక్షల ప్యాకేజ్ తెచ్చుకుని ఒక రికార్డ్ ని క్రియేట్ చేసింది. కర్ణాటకలోని ఒక చిన్న ఊరైన కోడూరుకి చెందింది. డాక్టర్ అవ్వాలనుకుంది. నీట్ ఎగ్జామ్ రాసింది, కానీ ఫెయిల్ అయింది. ఆ తరువాత యూపీఎస్సీ కి ప్రిపేర్ అవుదాం అనుకుంది. కానీ వాళ్ళ నాన్న సలహాతో ఆటోమేషన్ ఇంజనీరింగ్ లో జాయిన్ అయింది. అక్కడ ఒక అసైన్మెంట్ లో తిను తన గ్రూప్ తో కలిసి ఒక రోబోట్ ని తయారు చేశారు. ఈ రోబోట్ ఒకవేళ రైతు లేకపోయినా కూడా మొత్తం పనిని అదే చేసుకుంటూ పోతుంది. ఈ ప్రాజెక్ట్ ని ఎంత బాగా చేశారంటే, గోవాలో జరిగిన టెక్ కాన్ఫరెన్స్ కి జపాన్, చైనా, సింగపూర్ ఇంకా రష్యా నుండి కూడా వచ్చిన స్టూడెంట్స్ వీళ్ళ ప్రాజెక్ట్ ని బీట్ చేయలేకపోయారు. అక్కడే తినకి రోల్స్ రాయిస్ లో ముప్పై తొమ్మిది లక్షలకి ఒక ఇంటర్న్ గా జాయిన్ అవ్వడానికి ఆఫర్ వచ్చింది. అయితే తిను ఇంటర్న్షిప్ ని కూడా అద్భుతంగా పర్ఫామ్ చేయడంతో రోల్స్ రాయిస్ వాళ్ళు తినకి డెబ్బై రెండు లక్షల రూపాయల జాబ్ ఆఫర్ చేశారు. Subscribe for more.